దేశవ్యాప్తంగా PM kisan Samman నిధి 20 విడతకు సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ప్రధాని మోదీ గారు అందిస్తున్న ఈ డబ్బులతో ఏపీ, తెలంగాణ రైతులకు డబుల్ బోనస్ అయితే వస్తుంది. రైతుల అకౌంట్లోకి మరోసారి డబ్బులు పడే అవకాశం అనమాట. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద డబ్బులైతే వేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే 19 దఫాలుగా, అంటే 19వ విడత అనేది ఫిబ్రవరి 24వ తేదీన విడుదల చేశారు. ఇప్పుడు జూన్ నెలలో ఈ డబ్బులని విడుదల చేయాల్సి ఉంది. పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో అప్పుడు 19వ విడత నేరుగా పడ్డాయి. చివరిసారిగా రైతులకు ఫిబ్రవరి 24వ తేదీన రైతుల ఖాతాలోకి ఈ పీఎం కిసాన్ యోజన పడ్డాయి. ఇప్పుడు 20వ తేదీన 20వ విడత డబ్బులు అనేవి జూలై నెలలో రైతుల ఖాతాలో పడే అవకాశం ఉందని అధికారిక వర్గాలు అయితే చర్చ అయితే నడుస్తుంది. ప్రతి సంవత్సరం రైతులకు కేంద్ర ప్రభుత్వం వారి అకౌంట్లలో నేరుగా 6,000 రూపాయలనైతే చేరుస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ డబ్బులను కేంద్ర ప్రభుత్వం మొత్తం 3 వాటాలుగా విభజిస్తూ వేస్తుందన్నమాట. ప్రతి వాయిదాన్ని కూడా 2,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా ప్రతి 4 నెలలకు ఒకసారి జమ చేస్తుంది. రైతుల అకౌంట్లో పడిన డబ్బులను రైతులు తమ ఇష్టానుసారం ఉపయోగించుకోవచ్చు. ఈ డబ్బు రుణం రూపంలో కానీ సబ్సిడీ రూపంలో కానీ కాదు, నేరుగా అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని గుర్తించాలి. అయితే ఈ సంవత్సరం ఏపీ, తెలంగాణ రైతులకు చెందిన రైతాంగానికైతే శుభవార్త అనేది చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం రైతులకు ఇప్పటికే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి పడాల్సి ఉండగా తెలంగాణ రైతులకు రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, అకౌంట్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు వీటికి తోడు పీఎం కిసాన్ యోజన నుంచి డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి పడినట్లయితే ఇదొక గుడ్ న్యూస్ అని, డబుల్ బోనస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కింద ఎకరానికి 12,000 రూపాయలు అయితే వేస్తూ ఉంటే ఇప్పుడు పీఎం కిసాన్ యోజన కింద 6,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఈ లెక్కన చూస్తే ఒక ఎకరానికి దాదాపుగా ఏడాదికి 18,000 రూపాయలు అయితే తెలంగాణ రైతులు ఆర్థిక సాయం అనేది లభిస్తుంది. అయితే ఇక్కడ తెలంగాణ రైతులకు ప్రతి ఎకరానికి 12,000 లభిస్తుండగా పీఎం కిసాన్ యోజన కేవలం రైతుకు మాత్రమే ఒక యూనిట్గా తీసుకొని 6,000 రూపాయలు అయితే ఇస్తారు. ఎకరాలకు భూమికి సంబంధం లేకుండా రైతును మాత్రమే లెక్కలోకి తీసుకుని డబ్బులైతే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఏపీ రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే అందిస్తుండగా PM kisan Yojana కింద మరో 6,000 రూపాయలు అయితే ఇస్తూ ఉంది. అయితే ఇక్కడ భూమిని పరిగణలోకి తీసుకోకుండా కేవలం రైతును మాత్రమే పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయాన్ని అయితే ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఏ లెక్కన చూస్తూనే ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు అయితే ఇవ్వాలని భావిస్తుంది. అయితే గరిష్టంగా తెలంగాణ రైతులకైతే ఎక్కువగా ప్రయోజనాలు అయితే పొందుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా స్కీమ్ ఎకరాల భూమిని యూనిట్గా తీసుకుని ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తున్నారు. ఈ లెక్కన 5 ఎకరాల పొలం ఉన్న రైతులకు 60,000 ప్లస్ 6,000 ఈక్వల్ 66,000 రూపాయలు అనేవి ప్రతి ఏడాది నేరుగా వారి అకౌంట్లోకి అయితే జమ అవుతాయి. సో ఇది ప్రజెంట్ అయితే రైతు మనకి భరోసా ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవకు సంబంధించిన అప్డేట్. జూలై మొదటి వారంలో ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డబ్బులు అనేవి జమ అవుతాయి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో అటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లియర్గా చెప్తూ ఉన్నాయన్నమాట. సో ఈ రేపు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేవి పడడం జరుగుతుంది.